మంచిర్యాల జిల్లా తాండూరు మండలం గోపాల్ నగర్ పంచాయతీలోని గోపాలరావుపేట గ్రామంకు చెందిన ఏముర్ల రాజు తండ్రి లింగయ్య గురువారం నాడు TV999 లో వచ్చిన వార్తకు స్పందించి శుక్రవారం TV999 తో మాట్లాడుతూ, మా తాతగారైన కంబాల పరదేశి ఏడాది మాసికము బుధవారం ఉన్నందున కిష్టంపేటలోని వారి స్వగృహమునకు మా తల్లిగారితో కలిసి వెళ్లడం జరిగింది. ఎందుకు వచ్చావని వారే మాతో గొడవకు దిగారని ఆవేదన వ్యక్తం చేశారు. మమ్మల్ని కొడతారని భయంతో మేమే తాండూరు పోలీస్ స్టేషన్ వెళ్లి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేగాని వాళ్ళ ఇంటి దగ్గర నేను ఎలాంటి గొడవ చేయలేదని, నేను కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళ ఇంట్లోని సామాను చెల్లాచెదురు చేసుకుని నాపై నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నాపై వచ్చిన ఆరోపణలు వాస్తవం కాదని వాపోయారు. వారు నాకు భూమి రిజిస్ట్రేషన్ చేయవలసి ఉంది, దానిని తప్పించుకోవడానికి కట్టుకథ అల్లుతున్నారు. నాకు నా కుటుంబానికి వారి నుండి ప్రాణభయం ఉంది. దయచేసి అధికారులు విచారణ చేసి మా కుటుంబానికి న్యాయం చేయగలరని మీడియా ముఖంగా వేడుకుంటున్నామని తెలిపారు.
పోతే మమ్మల్ని తిట్టి మమ్మల్ని ఎల్లగొట్టిండు సారు. భోజనం ఇయ్యలేదు ఇక్కడ బువ్వ. మమ్మల్ని ఎప్పటికీ అనరాని మాటలు అనుడు ఆ భూమి కొరకు. పట్టాలు చేయం మేము అని చెప్పుడు పంచాను. బాగా ఎన్నో బాధలు పెట్టుడు మమ్మల్ని. మా బువ్వ వారేయలేదు, కూర వారేయలేదు, అట్టి అవన్నీ వారేసుకున్నారు వాళ్ళు, వీడియోలు తీసుకున్నారు. వెయ్యి వారేయలేదు. నా కొడుకు ముట్టండి రా, లోపలికే పోలే. గాని కుర్చీ మీద కూర్చున్నాము, గాని నిలబడ్డం వచ్చినాం సారు. గాని నిలబడి వచ్చినాం కానీ ఇవన్నీ అట్టి బదనాములు పెట్టిండు మా మీద. కొట్టడానికి వచ్చినాం సారు. మేము పోలీస్ స్టేషన్ పోయినాము, ఎస్ఐకి చెప్పినాము, కంప్లైంట్ ఇచ్చినాం. కొడుకు నేను పోయి ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు వచ్చి ఇచ్చిండు, మా మీద కేసు పెట్టిండు. ఇవన్నీ చేసిండు, అవన్నీ అబద్ధమే సారు. మనసు ఉన్నది మా మీద. భూమి కొరకే మాకు ఇవన్నీ లొల్లులు పెడతాండు. భూమి నీకు చెయ్యము, మేము పట్ట చెయ్యము అంటాను సారు. మాకు చెయ్యలేరు పట్ట.
నేను కొనుక్కున్నా భూమి.
నేను కొనుక్కున్నాను, నేను కట్టపడి నేను బిచ్చం పడి కలుపుకొని నా కొడుకు ఉన్నాడని నేను ఏదో బాధలు పడి అయ్యోటి ఇయ్యోటి అమ్ముకొని కొనుక్కు సారు. ఎంపీటీసులు అన్నిటికీ ముఖ్యదారుడు అన్ని అంగడి అంగడి చేసి అందరిని ముంచి అవన్నీ చేసుకుంటాను సారు. మా మధు అయితే మా మళ్ళా ముండబొడ్డి అడక తింటాను సారు.
కావాల్సిన చెప్తాను.
కావాల్సుకొని ఇవన్నీ చేస్తాను. ముండబొడ్డి కూడా 1,00,000 రూపాయలు తిన్నాడు, అది అడక తింటాను సారు. పాపం మేము మాకు న్యాయం కావాలి బాంచను.
చెప్పు.
మాకు ఏది మాకు భూమి పట్ట కావాలి. మాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు, పట్ట అయితే అయిపోయాయి సారు.
ఓకే.
నా పేరు ఏముల్ల రాజు, గోపాలరావుపేట, తాండూరు మండలం, మంచిర్యాల జిల్లా. నేను యూట్యూబ్ ఇది గ్రూపులలో నేను ఇది ఒకటి వార్త చూసిన, ఈ TV 999 దాంట్లో ఇచ్చారు. అయితే నేను మా తాతగారి మొక్కుతున్న కృష్ణంపేట గ్రామం వెళ్ళాను. కానీ అక్కడ మా అమ్మ నేను పోయినాము. కానీ అక్కడ ఈ పేపర్లు అంటే అక్కడ ఇక పెద్దలు ఉన్నారు కాబట్టి అక్కడ చూపెట్టిన, ఇట్లా మనోళ్ళు ఇట్లా భూమి అమ్మిండ్రు, ఇట్లా నాకు పట్టా ఇస్తారు అంటే వాళ్ళే వ్యతిరేక, నీకెందుకు చేపిస్తాం పట్టా, నీకు చేసియ్యరు, ఈ భూమి మా అయ్యది, నీకు ఎందుకు ఇయ్యాలని వాళ్ళ జ్యోతి ఇప్పుడు కంబాల ఇది సినిమాల జ్యోతి ప్లస్ మధుకరు మళ్ళీ ఈయన చిరుమల పోసమ్మ వీళ్ళందరూ కలిసి నాకు దాడి చేయడానికి ప్రయత్నించారు. కానీ నేను అక్కడ పోయి చూసే వరకు మొత్తం అక్కడ ఏం నేను పడేయలే, ఏం చేయలే. కానీ వాస్తవం వాళ్ళే సృష్టించి దాన్ని ఇప్పుడు నాకు పట్ట చేయాల్సి వస్తుందని, దాన్ని ఇప్పుడు నాకు పట్ట చేయనని చెప్పి వాళ్ళే ఇంత సృష్టించి దాన్ని వాస్తవంగా నేను చేయలేదు. అది మా అమ్మ నేను వాళ్ళు పిలిస్తేనే పోయినాం మేము, ఏడాది భాష కానీ వాళ్ళు పిలిస్తే రమ్మంటేనే పోయినాం. పోయినాక ఇట్లా పడేసిండ్రు అవన్నీ వచ్చి ఇట్లా వార్త ఇచ్చిన నాకు అంత బాధ, బాగా బాధ వేసింది. నేను ఒక జాబ్ హోల్డర్ని. ఆయన ఒక వైఎస్ ఎంపీపీ, మాజీ వైఎస్ ఎంపీపీ. ఆయన కావాల్సుకొని ఇంతకుముందు టార్గెట్ చేస్తాడు. ఇంత ఈ కంప్లైంట్ కూడా సిఐ దగ్గర కూడా తీసుకుపోయినా భూమి గురించి సిఐ కూడా చెప్పిండు. ఆయన సిఐ ఎస్ఐగా చెప్పిండు, మీరు పట్ట దేశాలకు వస్తామని చేయిస్తామని కూడా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, వాగ్దానం ఇచ్చిండ్రు. ఆయన నేను ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు, ఏం లేదు. ఇవాళ ఈరోజు ఏడాది పక్షం పోయిన రోజు ఇట్లా దాడి చేయడానికి ప్రయత్నిస్తే మేమే పోయి కంప్లైంట్ ఇచ్చినాం సార్. పొద్దున సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి ఇచ్చి నేను ఇచ్చిన తర్వాత నేను ఇచ్చినా తెలుసుకొని మళ్ళీ ఏం చేసిండ్రు వాళ్ళు, ఇంటికి పోయి ఆ కూరను అవన్నీ అంగడంగడి చేసి మొత్తం అంగడంగడి చేసి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో కావాల్సుకొని ఇవన్నీ కావాల్సుకొని చేసింది సార్. ఇదంతా రాజకీయంతో చేస్తాను. కానీ అది తప్పు సార్. అదైతే మాత్రం నేను చేయలేదు, వాళ్ళు కావాల్సుకొని చేసిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ స్పందించిండు, చెప్పిండు మా నీకు తగిన న్యాయం చేస్తా అని చెప్పిండు.